హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel Yoga with Suma. ఈ ఛానల్లో మీరు ఇంతకుముందు చాలా యోగాసనాలు, సూర్య నమస్కారాలు, ఇలా మీ ఫిజికల్ బాడీకి సంబంధించి ఎన్నో యోగా సిరీస్లను చూసి ఉన్నారు. అయితే ఈసారి నేను మెడిటేషన్కి సంబంధించి కొత్త యో సిరీస్తో మీ ముందుకు వచ్చాను. సో మెడిటేషన్, ధ్యానం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి అనే అంశాల మీద మీకు చెప్పదలుచుకున్నాను. సో నేను కేవలం ఐదు రోజుల్లో సో ఈజీ టెక్నిక్స్ ద్వారా మీకు ఐదు పద్ధతుల ద్వారా మెడిటేషన్ని ఐదు నిమిషాల్లో చేసుకునే విధంగా కొన్ని పద్ధతులను, కొన్ని టెక్నిక్స్ని మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ మెడిటేషన్ అంటే ఏమిటో చూద్దాము. సో ధ్యానం అనేది ఒక సుదీర్ఘ ప్రక్రియ. ఇది ఈ రోజు కాదు, మన ఋషుల కాలం నుంచి ఉన్న ప్రక్రియ. ఇది చాలా అద్భుతమైన ప్రక్రియ. మనలో ఉన్న శక్తులని మనకు పరిచయం చేసే, మనలో ఉన్న అంతర్లీనంగా ఉన్న శక్తులను మనకు పరిచయం చేసే అద్భుతమైన ప్రక్రియ. అందుకే మన పెద్దవాళ్ళు, ఋషులు, మునులు ఈ ఈ పద్ధతుల ద్వారా దైవానికి దగ్గరగా ఉండగలిగారు. అదే కాకుండా వాళ్ళలో ఉన్న శక్తుల్ని ఎంతో అద్భుతంగా చూపించి మన వాళ్ళ ముందు తరాలకి, అంటే మనకి ఎన్నో కొత్త విషయాలను తెలియజెప్పారు. సో మనం మన ముందు తరాల వారికి ఎటువంటి కొత్త శక్తులని, కొత్త విషయాలను చెప్పలేకపోయినా ఫస్ట్ ఈ బిజీ లైఫ్లో మనకున్న స్ట్రెస్ని తగ్గించుకోవాలి. అది తగ్గించుకోవాలంటే ఈ మెడిటేషన్ అనేది ఒక మంచి సాధనం. సో ఈ మెడిటేషన్ అనేది రోజు ఒక ఐదు నిమిషాలు సాధన చేస్తే మీలో ఉన్న ఎన్నో ఒత్తిళ్లను, ఉద్రేకతలను తగ్గించుకొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఇక ఈ పద్ధతులు మనము కమింగ్ చూద్దాం.